देता हूँ हमारे खलील भाई से, वो आकर मुस्लिम ऐक्य वेदिका के मकसद को और स्टेट में मुसलमानों के वास्ते हमें क्या करते हैं और आप क्या करना करते हैं, इस बारे में ज़रा बोले तो। अस्सलाम वालेकुम।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम है खलील सैयद। मैं रेलवे कोडूरू, माशाअल्लाह, रापूर से बहुत नज़दीक रहता हूँ। सेट्टीगुंटा मेरा एक गांव, विलेज से निकला हूँ इंशाअल्लाह। आज स्टेट के अंदर मेरी पहचान ये मुस्लिम ऐक्य वेदिका दिया है। माशाअल्लाह, इसके पहले भी मैं खिदमत करता था, लेकिन आज मेरी पहचान मुस्लिम ऐक्य वेदिका दिया है कि मुस्लिम ऐक्य वेदिका क्या है, इसका मकसद देखो इंशाअल्लाह। आपको दिखता है कि नहीं कि हमारे चार शर्तें हैं, नियम निबंधन। मैं तेलुगु में बात करता हूँ इंशाअल्लाह, मेरी स्पीकिंग पूरा तेलुगु में रहती। ముస్లిం ఐక్య వేదిక నాలుగు నియమ నిబంధనలతో రాష్ట్రమంతా దూసుకుపోతున్న ఒక సంస్థ ఉంది అంటే అది ముస్లిం ఐక్య వేదిక. నాలుగు నియమ నిబంధనలో మీరు చూస్తూ ఉంటారు, బ్యానర్ పై ఫోటో ఉండదు. చూడండి మీరు, బ్యానర్ పై ఫోటో ఉండదు, లోగోలోనే ఫోటో ఉంటుంది. రెండవది, స్టేజ్ పై కుర్చీ ఉండదు, అందరూ సమానమే. ఏదైతే ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అందరికీ సమానత్వం నేర్పించారో అదే బాటలో మేము పోతున్నాము. మూడవది, మేము సభ్యత్వం 100 రూపాయలు, సభ్యత్వమే సంఘానికి బలంలో మాదిరిగా 100 రూపాయల సభ్యత్వం తీసుకొని మీరు సంఘంలో, సంస్థలో చేరాలి. నాలుగవది, ముస్లిం ఐక్య వేదిక పేరు చెప్పి రాష్ట్రంలో ఎవరైనా చందాలు వసూలు చేస్తే మాకు చెప్పాలి, ముస్లిం ఐక్య వేదికలో చందాలు లేవు. ఇంకొక విషయం మీకు లేదో తెలుసో లేదో, నా ఫోటో ఉంది, మీ ఫోటో ఉంది, తెలుసు లేదు. వీళ్ళు ఎవరు భాయ్? ఇక్కడ ఉన్నవారు ఎవరు?
మనం.
మన వాళ్ళు, మన తల్లిదండ్రులు, ఎవరో ఒకరు గూగుల్ నుంచి తీసుకున్న ఫోటో ఇది. మన ఎవరో కుటుంబీకులు దాంట్లో ఉంటారు. అందరి ఫోటో ఉండాలా? నా ఫోటో ఉంటే నాకు ఒక ఇది అయిపోతుంది కాబట్టి ఆ ఫోటో లేకుండా చేశాను. మాది మొదటి ఫైట్ ఏమంటే విద్య, వైద్యం, ఉపాధి. విద్య ఉంటే వైద్యుడు అవుతాడు. వైద్యుడు అంటే ఏమి? ఒక చదువు చదివితే అతను డాక్టర్ అవుతాడు. లేదా ఏదన్నా ఒక పని నేర్చుకోవాలంటే, ఇప్పుడు కంప్యూటర్ పరంగా నేర్చుకోవాలంటే కూడా దానికి వైద్యం అంటారు. ఆ వైద్యం ఉంటేనే అతనికి ఉపాధి దొరుకుతుంది. విద్య, వైద్యం, ఉపాధి ఇవి సాధించుకోవాలంటే మనకు రాజకీయ చైతన్యం కావాలి. ఎందుకు చూడండి, ఒక ఉద్యోగం బాగా చదివినాడు పిల్లకాయ, డాక్టర్ MBBS అయ్యాడు, కానీ అతనికి రాజకీయ బలోపేతం లేకపోతే ఉద్యోగం రాదు. అందుకు మేము కూడా రాజకీయంలో ఉండాలి. ఎందుకంటే చూడండి, ఈ పరిస్థితులు భారతదేశంలో మీరు చూస్తూ ఉంటారు. ఆర్టికల్ 370 కాడి నుంచి మీరు తీసుకోండి, త్రిబుల్ తలాక్ కానీ, హిజాబ్ కానీ, వక్ఫ్ బోర్డ్ కానీ, యూనిఫామ్ సివిల్ కోడ్ కానీ, ఎన్ఆర్సీ కానీ, ఇంకా రాబోయే చాలా ఉన్నాయి. మీకు ఏం లేకపోతే టోపీ కూడా తీసేయమంటారు, మీకు తెలుసో లేదు. ఏం లేకపోతే మన టోపీ మీద కూడా ఒకటి జరిగింది, మీకు తెలుసు. ఎందుకు మేము ఏం 10 మంది ఉన్నామా, 50 మంది ఉన్నామా? 30-35 కోట్లు భారతదేశంలో 20% అంటే 145 కోట్లలో 35 కోట్లు మేము భారతదేశంలో ఉన్నాం. రాజ్యాంగ పరంగా మనకు మా హక్కులు మేము రావాలంటే కూడా మేము 100 పార్లమెంట్ సీట్లో పార్లమెంట్ లో ఉండాలి. ఇంచుమించు ప్రతి చోట మా దామాష ప్రకారం అంటే కూడా 15-20 ఎమ్మెల్యే సీట్లు ఆంధ్రప్రదేశ్ లో ఉండాలి. మా దీన పరిస్థితి చూడండి, ఒకరు 3 సీట్లు ఇస్తారు, ఒకరు 4 సీట్లు ఇస్తారు, ఒకరు 5 సీట్లు ఇస్తారు. ఆ ఇచ్చినట్టు కూడా మేము గెలిపించుకునే స్థితిలో ఉన్నాం. ఎందుకంటే మనం ఐక్యత లేదు. ఆ ఐక్యత తీసుకురావడానికి దీని పేరు మేము ఏం పెట్టాం తెలుసా? ముస్లిం ఐక్య వేదిక. కొందరు చెప్పారు మీరు ముస్లిం ఎందుకు పెట్టారు అని. ఇది మాకు అల్లా ఇచ్చిన పేరు భయ్, దాన్ని తీసుకోమంటారా? అల్లా మాకు సగర్వంగా ఇచ్చారు, నిన్న ముస్లిం అని చెప్తున్నాం కాబట్టి. ఈ అల్లా ఇచ్చిన పేరుని మేమెందుకు మార్చుకుంటాం? దీంతోనే మేము పోరాడతాం. మా ముస్లిం మేము చూడండి, ఏ సమాజానికి కానీ, ఏ కులానికి కానీ, ఏ మతానికి కానీ మేము వ్యతిరేకం కాదు. మా హక్కులు మేము ప్రశ్నించి మా అడుగుతున్నాం. రాజ్యాంగ పరంగా భారతదేశంలో ఏ హక్కు అయితే మనకు ఉందో ఆ హక్కు మనకు కావాలని మేము అడుగుతున్నాం. ఇది పరిస్థితి చూడండి మీరు, ప్రతి ఉద్యోగం 100 ఉద్యోగాలు ఉంటే 90 వాళ్ళు తీసుకున్న 10 మనే ఉన్నాయి కదా. ఆ 10 మేము సాధించుకోవాలంటే మన వ్యక్తులు ఎవరో ఒకరి చట్టసభల్లో ఉంటేనే ఆ 10 మన దగ్గరకు వస్తాయి, లేకపోతే ఆ 10 కూడా పోతాయి. ఇది గుర్తుంచుకోవాలా ప్రతి ముస్లిం. ఏదో నా వయసు 50 సంవత్సరాలు అయిపోయింది, 50-55 సంవత్సరాలు, నాకేం కాదు, నాకు భయమే లేదు. కానీ నా బిడ్డల పరిస్థితిపై ఎట్లా ఉంటుందో ఆలోచించండి. మీరు మీ బిడ్డల పరిస్థితి కోసం ఈ రోజు మీరు చైతన్యవంతులు కాకపోతే, ఈ మీకు తెలుసో లేదో, ఈ రోజు వాళ్ళు తెచ్చారు వక్ఫ్ బోర్డ్. ఆ వక్ఫ్ బోర్డ్ తర్వాత ఈ రోజు సుప్రీం కోర్టు అడ్డుపడకపోతే వక్ఫ్ బోర్డుకి మీ పరిస్థితులు ఈ రాపూర్లోనే ఒక్క మసీదు కూడా పేపర్లు ఉండవు. ఎట్లా ఉంటాయి పేపర్లు? మేము కట్టుకున్నాము, మావి అన్నాము, వందల సంవత్సరాలు ఉంటాయి. ఇప్పుడు పేపర్లు తెమ్మంటే ఎవరు తెస్తారు? ఎవరు తేలేరు. బహుశా మా దగ్గర మాకు పేపర్ ఎందుకు అవసరం? మా తల్లిదండ్రులు, మా తాత ముత్తాతలు ఇక్కడే మరణించారు, ఇక్కడే జీవించారు, మేము కూడా ఇక్కడే మరణిస్తాం. ఈ భూమే మాది, ఈ పుణ్యభూమే మాది అన్నప్పుడు మేము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మా హక్కులు మేము రాజ్యాంగ పరంగా సాధించుకోవాలి. ఎందుకంటే చూడండి, మీరు ప్రశ్నించకపోతే, మీకు తెలుసా ప్రవక్తలు ఎందుకు వచ్చారు? మరి ప్రవక్తలకు అల్లాహు తఆలా ఎందుకు ఏ విధంగా దౌర్జన్యం దుర్మార్గం చేస్తా ఉంటే ఫిరౌన్ దుర్మార్గుడనే కదా మూసా అలైహిస్సలాంకు అల్లాహు తఆలా. అబూ జహల్ వీళ్ళంతా మక్కా వాసులు అంతా వాళ్ళు దౌర్జన్యం చేస్తారనే కాదు ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు అంత సహనశీలుడు, అంత సబర్ చేసే వ్యక్తిని ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు అల్లాహు తఆలా పంపించి పోరాడమన్నాడు. ఆయన పోరాడాడు. ఆయన తర్వాత ఆయన శిష్యుడు ప్రవక్త మహమ్మద్ సల్లాహం శిష్యులలో అమితంగా ఆయన ప్రేమించే శిష్యుల్లో ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు మీకు తెలిసి ఉంటారు. ఏ దారినైతే ఉమర్ నడుస్తారో ఆ దారిన శైతాన్ కూడా నడవలేడని ప్రవక్త మహమ్మద్ సల్లాహం బ్రతికి ఉన్నప్పుడే చెప్పారు. అందుకు మేము ఆ వంశం ఆ మార్గం నుంచి పుట్టిన మనం ఈ రోజు చూడండి మా హక్కులకు ప్రశ్నించడం లేదు. ఈ రోజు ఇంతమందికి మీకు ముస్లిం ఐక్యవేదిక తెలుసు అంటే తెలీదు. మాకు సినిమా పేర్లు అందరికీ తెలుసు, యువకులు ఉన్నారు, సినిమా పేర్లు అందరికీ తెలుసు, వచ్చే సినిమా పేరు తెలుసు, కానీ ముస్లిం ఐక్యవేదిక తెలియదు. ముస్లింకు ఏ కష్టం వచ్చిందో తెలియదు. మా ఇంటికి వచ్చి మమ్మల్ని కొట్టినంత వరకు మాకు కష్టం అనేది తెలియదు. కాబట్టి రాజకీయంగా మనం చైతన్యం కావాలి. మా హక్కులు, రాజ్యాంగ హక్కులు మేము సాధించుకోవాలంటే మేము ఇప్పుడైనా గళం విప్పకపోతే మా హక్కులు మాకు రావు. మీరు చూడండి, దుల్హన్ పథకం గురించి కూడా నేను చెప్తాను. ప్రభుత్వం దుల్హన్ పథకం ఎందుకు 1.5 సంవత్సరం అయిపోయింది, ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు అంటే ఎవరు అడగడం లేదు. పోయి ఆడ బీద అమ్మాయి పెళ్లి అవుతుంది, చందాలు ఎంతమంది చందాలు ఇస్తే 1 లక్ష రూపాయలు అవుతుంది, గుర్తు పెట్టుకోండి మీరు. ఒక్కటే ప్రభుత్వం తన ఏ నాయకుడు కూడా, ముఖ్యమంత్రి కూడా తన ఇంటి నుంచి తెచ్చి ఇవ్వడం లేదు. మేము కట్టే ట్యాక్స్ లేదు, తెలుసా మీకు? ఒక బిల్డింగ్ ఉంటుంది, 10 మంది రిజిస్టర్లుగా మార్చుకుంటే ఆ బిల్డింగ్ 10 మందికి రిజిస్టర్లు అవుతాయి. ఆ డబ్బే మనకు ఈ మూలంగా వస్తుంది. ఈ దుల్హన్ పథకం ఎందుకు ఇవ్వడం లేదు? రాపూర్లో ఎవరైనా మీరు అడిగారా? బీదవాళ్ళు లేరు ఇక్కడ, బీదవాళ్ళు లేరా రాపూర్లో? అందరూ కోటీశ్వర్లేనా? ఎవరికి అవసరం లేదా? ఈ దుల్హన్ పథకంలో నేను చందాలు ఇవ్వను. ఎవరికైనా ఆడకూతురికి పెళ్లి ఉండాలి అంటే చందాలు ఇవ్వను నేను. ఎంతమంది భయ ఇస్తే 1,00,000 రూపాయలు ఇచ్చేది? ఒకరు చందా ఇవ్వమంటే 100 రూపాయలు ఇస్తారు. ఆ 100 రూపాయలకి ఏమన్నా అవుతుందా? అట్లా కాదు. అది ఇచ్చేది మేము దానం ఇచ్చేది ఇస్తా ఉంటాం ఇన్షాల్లా, మేము సదకా జైరాత్ సకాత్ ఇస్తా ఉంటాం. అది కాదు, ప్రభుత్వ పరంగా మాకు హక్కులు వస్తున్నాయా లేదా అనేది మనం ఆలోచించుకోవాలని ఈ రోజు చూడండి, దుల్హన్ పథకం అడుగుదాం. నిన్న మేము పోయినాం ఎన్ఎండి ఫారూక్ భాయ్ మంత్రి దగ్గరికి, మా ఇది ఇచ్చాం, మీరు మాకు మా హక్కులు మాకు ఇవ్వకపోతే మేము వీధుల్లో వచ్చి నిరసన చేస్తాం. ఇక్కడ దుల్హన్ పథకం అవసరం ఉంటుంది ఎవరికన్నా, మీరు చెప్పకపోతే నాకు తెలుస్తుంది భయ్ ఎక్కడున్నది రైల్వే కోడూరు, ఇక్కడ ఇద్దరు ఆడకూతురు ఉండాలి ఖలీల్ భాయ్, వాళ్ళు కూడా దుల్హన్ పథకం అనేది మీరు చెప్పాలి కదా. ఈ రోజు వక్ఫ్ భూములు మావి వెళ్ళిపోతున్నాయంటే ఇక్కడ భూములు ఉన్నాయి మీకు తెలవాలి, నాకు కదా తెలిసేది. ఇక్కడ వక్ఫ్ భూములు ఏమన్నా ఉంటే మీకు తెలుసా ఉంటుంది. ఇక్కడ పరిస్థితులు రాపూర్లో ఏమైనా పరిస్థితులు ఉంటే మీకు తెలుసా ఉంటుంది, మీరు చెప్పాలా. మీరు గళం ఇప్పకపోతే మేము ఎట్టి పరిస్థితుల్లో మేము ఏం సాధించుకోలేము, ఇలాగే మమ్మల్ని వాడుకుంటూ ఉంటారు. 5 సంవత్సరాలకు జెండాలు మారేసి జెండాలు మోస్తూనే ఉంటాం, కానీ మా హక్కులు మాత్రం మారడం లేదు. కాకపోతే ప్రతిదీ రాజ్యాంగ పరంగా మాకు హక్కులు ఉన్నాయి. ఆ హక్కులు మనం సాధించుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఇన్షాల్లా ఈ ముస్లిం ఐక్య వేదికలో చేరండి. ముస్లిం ఐక్య వేదిక చూడండి, మేము సమస్యను, మీరు ఏమైనా సమస్య చెప్తే ఆ సమస్యను ప్రభుత్వం దగ్గరికి తీసుకుని పోతాం. సమస్య మీరు చెప్పరు, ఎందుకులే అని గమ్మున వదిలేస్తే మీ దగ్గర రేపు రేషన్ కార్డు కూడా, ఇప్పుడు చూడండి, బీహార్లో ఒక ఇది జరుగుతా ఉంది, ఓటు కార్డు చెల్లదు అంట, రేషన్ కార్డు చెల్లదు అంట, ఇంకొకటి ఆధార్ కార్డు చెల్లదు.
ये कट कर रहा ना।
ఈ మూడు కార్డులు చెల్లకపోతే మీ దగ్గర ఇంకేం ఉండదు. నాకు తెలియదు, నా దగ్గర ఏం లేదు, మీ దగ్గర ఏముండదు. వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ అడుగుతా ఉన్నారు, ఎవరి దగ్గర ఉండదు భయ్? 60 సంవత్సరాలు, ఇంతకుముందు నేను 55 సంవత్సరాలు ముందు నా వయసు, నా దగ్గర డేట్ ఆఫ్ బర్త్ లేదు. అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ రాసుకునేవారు లేదు. అలా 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 ఇరికించాలని చూస్తున్నారు. ఆ ఇరుకుకు మేము బయటికి వచ్చి పోరాడకపోతే మా హక్కులు మా దగ్గరికి రావు అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని, ముస్లిం ఐక్యవేదిక ఏదో ఈ రోజు వచ్చారు, వెళ్ళిపోయారు, రెండు నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోయారు కాదు. మాషాల్లా, అది కోట, కోట కదా భయ్, ఏమది?
వాకాడు కోట.
వాకాడ కోట. మాషాల్లా, అక్కడి నుంచి ఉదయం 11 గంటల నుంచి మా కోసం ఎదురు చూశారు. గూడూరు పెద్ద జామా మసీదులో యువకులు వాళ్ళు, ఒక ఐదారు మంది యువకులు మోటార్ సైకిల్లో వచ్చి మా కోసం ఎదురు చూశారంటే వర్షం కూడా లెక్క చేయకుండా వాళ్ళ ఎంత తపన ఉంది చూడండి. ఇక్కడ కూడా వయసు గల వాళ్ళు ఉన్నారు. ఇన్షాల్లా రాండి, అందరికీ తెలపండి. మీరు మాకేం చేయాల్సిన అవసరం లేదు. ఖలీల్ భాయ్, మేము మీ తోడు ఉంటామంటే మాకు ధైర్యం. మీరు కూడా లేకపోతే కొన్ని రోజులు చేసి నేను కూడా అలసిపోతాను. ఛ, సమాజం ఏది పట్టించుకోవడం లేదు, ఎందుకు వచ్చింది బాధ్యత అని నేను కూడా జారిపోతాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదో ఆయన గళం ఎత్తుతా ఉన్నాడు, అది మన కోసమే అని, మా కోసమే అని మనం ఆలోచించుకోవాలా. అప్పుడే మేము నీతి నిజాయితీగా మేము రేపు అల్లా కూడా సమాధానం ఇస్తాం. అన్యాయం జరుగుతున్నది, మేము ప్రశ్నించకపోతే అల్లా మీకు అడగడా? ఖయామత్ రోజు ప్రతి ఒక్కరికి అడుగుతాడు అల్లాహ్ తఆలా. మీరు చేసే చూడండి, ఫమన్ యఅమల్ మిస్కాల జర్రతిన్ ఖైరన్ యరా. దాని అర్థం ఏమి తెలుసా? రాయి ఆవ గింజైన నీవు చేసిన పుణ్యము అల్లాహు తాలా ఖియామత్ రోజు నీ చేతిలో పెడతాడంట. నీవు మంచి కోసం పోరాడితే అల్లాహు తాలా నీకేం మర్చిపోతాడా? మాకు అల్లాహు తాలా మర్చిపోడు. నా ధైర్యమే నాకు. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా రాపూర్కు ఇటు తిరిగి నేను 130 కిలోమీటర్లు పడుతున్నది నాకు ఇక్కడికి వచ్చేదానికి. ఇట్ట 130 కిలోమీటర్లు వచ్చాను. నా ఇంట్లో అంతా ఎదురు చూస్తున్నారు. నిన్న మొత్తం నేను నంద్యాలలో ఉన్నాను, మీకు తెలుసా? ఈ రోజు రాత్రి మళ్ళా పండుకొని మళ్ళా ఉదయం బయలుదేరినాం. వర్షం ఉంది అంటే కూడా వర్షాలు వస్తూ ఉంటాయి. మాషాల్లా, మీరు ఇంతమంది కూర్చుంటారంటే మేము వర్షాన్ని కూడా లెక్క చేయము, ఇలాంటి రాత్రులు కూడా లెక్క చేయము ఇన్షాల్లా. అల్లాహు తాలా మీ అందరిలో ఒక ముస్లిం ఐక్యవేదిక ప్రేమ రావాలని, ఈ నేను చెప్పిన నాలుగు మాటలు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.